Hi friends, good morning. ఈరోజు అయితే మనకు నెక్కొండ దగ్గర ఒక బర్త్డే ప్రోగ్రామ్ అయితే రావడం జరిగింది. సో ఆ బర్త్డే ప్రోగ్రామ్ చేయడానికి నేను, రమేష్ అయితే వెళ్ళడం జరుగుతుంది. ములుగు నుండి మార్నింగ్ అయితే 10:30కి అట్లా స్టార్ట్ అయ్యాము. సో ప్రజెంట్ మనం ఉన్న లొకేషన్ వచ్చేసి నర్సంపేట వెళ్ళే దారిలో ముత్తోజిపేట టోల్గేట్ దగ్గర అయితే ఆగడం జరిగింది. సో ఇక్కడ నుండి నర్సంపేట వెళ్ళి అక్కడ ఏదైనా లైట్గా టిఫిన్ చేసేసి అక్కడ నుండి అయితే మనం ప్రోగ్రామ్ కాడికి అయితే బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది. సో అది నెక్కొండ దగ్గర పక్కన ఒక తండాలో ఆ ప్రోగ్రామ్ అయితే తీయడం జరుగుతుంది మన ఈరోజు. సో ఓన్లీ ఫొటోస్ వరకే బర్త్డే ప్రోగ్రామ్ అది. సో అక్కడ ఫుల్గా వీడియో చేసి మీకైతే నేనైతే వ్లాగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. తండాలు ఇవాళ పుట్టినరోజు ఒకటి తెలియదా? అన్న వేరే రోడ్డు పోయినా ఇంత దూరం వచ్చిన లోపల వేరే వాళ్ళది ఇక్కడ కాదు, అబ్బాయిది దేవిరిపట్నం, కానీ ఇక్కడ వాళ్ళది కరెక్టే. బావు, ఇది ఎట్లా దాటాలి మరి రైలు పట్టాలి?
ఏంది
ఇదేంది ఇది ఇక్కడికి?
దారి క్లోజ్.
సరే రైలు ఆయన చెప్పిండు రైలు పట్టాలు దాటాలని, రైలు పట్టాలు ఎట్లా దాటుతాం, ఎడికెళ్ళి దాటుతాం?
ఫ్రెండ్స్, ఈ రైలు పట్టాల కాడికి వచ్చినాం. మాకు ఈ దారి లొకేషన్ తెలియట్లేదు. ఇదే దారి అన్నాడు. ఇప్పుడు బండి ఎట్లకి వెళ్ళాలని తెలుస్తలేదు. దారి లేదు, మూసుకపోయింది.
మేలు మిలాకరో మాకు.